తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై RTA విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఇటీవల జరిగిన కావేరీ ట్రావెల్స్ బస్సు దగ్ధ ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపిన నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం RTA అధికారులు విస్తృత తనిఖీలను చేపట్టారు. భద్రాచలం RTA కార్యాలయ పరిధిలోని బస్టాండ్ పరిసరాల్లో ప్రధాన రహదారులపై ప్రయాణిస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను అధికారులు ఒక్కొక్కటిగా ఆపి సవివరంగా పరిశీలించారు. ఈ తనిఖీలలో బస్సుల రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికేట్, ఫైర్ ఎక్స్టింగ్విషర్లు, ఎమర్జెన్సీ డోర్లు, డ్రైవర్ల లైసెన్సులు మరియు వాహనాల్లో భద్రతా పరికరాల లభ్యత వంటి అంశాలపై RTA ఇన్స్పెక్టర్ మరియు సిబ్బంది సవివరంగా ఆరా తీశారు. ప్రయాణికులు బస్సుల్లో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో కూడా నేరుగా తెలుసుకున్నారు. ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, ప్రయాణికుల భద్రత మాకు ప్రాధాన్యం. కర్నూలులో జరిగిన దుర్ఘటన మాదిరిగా ఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం తగిన ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అని హెచ్చరించారు. బస్సు డ్రైవర్లు, కండక్టర్లు ఎల్లప్పుడూ వాహనాలను సక్రమంగా నిర్వహిస్తూ డ్రైవింగ్ సమయంలో జాగ్రత్తలు పాటించాలని సూచించారు. అధికారులు ప్రయాణికులకు కూడా అత్యవసర పరిస్థితుల్లో ఎలా స్పందించాలో సూచనలు ఇచ్చారు. ప్రమాదం సంభవించినప్పుడు ఎమర్జెన్సీ డోర్లను ఉపయోగించే విధానం, ఫైర్ ఎక్స్టింగ్విషర్ వినియోగం వంటి అంశాలపై ప్రదర్శన కూడా నిర్వహించారు. RTA అధికారులు ఇంకా తెలిపారు, ప్రయాణికుల ప్రాణభద్రతకు ఎవరూ నిర్లక్ష్యం చెయ్యరాదు. బస్సు యజమానులు, డ్రైవర్లు, సిబ్బంది అందరూ సక్రమ నిబంధనలను పాటిస్తేనే ప్రమాదాలు నివారించవచ్చు అని. ఈ తనిఖీలతో బస్సు యజమానులు, సిబ్బందిలో అవగాహన పెరిగిందని అధికారులు వెల్లడించారు. ఇలాంటి తనిఖీలు జిల్లా వ్యాప్తంగా కొనసాగుతాయని కూడా తెలిపారు. Bureau report, Spoorthi India news, Bhadrachalam.
ఏవేవి ఉంటాయి వాటిని అన్నింటినీ మీరు క్యారీ చేయొద్దని తెలియజేస్తాను. కాబట్టి మేము పదే పదే ట్రాన్స్పోర్ట్ అధికారులుగా మేము చెకింగ్ చేయడం జరుగుతుంది. ఏమైనా లోటుపాట్లు ఉంటే తప్పనిసరిగా మేము కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకెంత బాధ్యత ఉందో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అధికారులుగా ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మాకు కూడా ఉంది. కాబట్టి మా బాధ్యత మేము తప్పనిసరిగా నిర్వర్తిస్తామని తెలియజేస్తున్నాం. గౌరవనీయులైన ప్రయాణికులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ యొక్క టూరిస్ట్ బస్సులు, సీసీ బస్సులు, ఈ యొక్క డ్రైవర్లు కానీ యాజమాన్యాలు కానీ ప్రయాణికుల సౌకర్యార్థము ప్రయాణికుల భద్రత పైన శ్రద్ధ పెట్టాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రయాణికులు బస్సు ఎక్కిన తర్వాత ప్రతి ట్రిప్పులో కూడా మీరు మీ డ్రైవర్లు ముఖ్యంగా ఆ ప్రయాణికులకి తగిన జాగ్రత్తలు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎక్కి పడుకుంటారు, ప్రమాదం జరిగిద్ది, కంగారు అవుతారు, ఆందోళన చెందుతారు. వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోలేకపోతే నిన్న జరిగిన దుర్ఘటనలాగా పదుల సంఖ్యలో ప్రమా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రాణం అందరిది ఒకటే, ఎవరు ప్రాణం కోల్పోయినా ఆ కుటుంబం చాలా బాధపడుతుంది. కాబట్టి మనం ముందు వాళ్ళకు అవగాహన కల్పించి ఉన్నట్లయితే వాళ్ళు ఏదైనా అనుకోని ప్రమాదం జరిగినట్లయితే తప్పనిసరిగా సరైన సందర్భంలో స్పందించి ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంటుంది. మీరు ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, ఒక డ్రైవర్ సీట్లో ఉన్న ఒక డ్రైవర్ బస్సులో ఉంటారు. కానీ వారు కూడా ఎంతమందిని అప్పటికప్పుడు అవగాహన కల్పించి అలర్ట్ చేయలేరు. ముందుగానే అవగాహన ఉంటైతే కొంతమంది వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటుంటారు, మిగిలిన వాళ్ళని మీ డ్రైవర్గా మీరు కాపాడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి డ్రైవరు అవగాహన ఉండాలి, చెప్పే విధానం తెలుసుకుని ఉండాలి. ప్రతి సీటు దగ్గర ఒక హ్యామర్ ఉండటం, ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు కాపాడుకోవటం కోసం అక్కడ ఉన్న అద్దాన్ని పగలబెట్టి వాళ్ళు కాపాడు బయటికి రావాల్సిన తెలియజేయాలి, రావాలని. అదేవిధంగా వెనక ఎమర్జెన్సీ డోర్ ఉంటుంది. ఆ ఎమర్జెన్సీ డోర్ ఎట్లా ఓపెన్ చేసుకుని ఎట్లా దెబ్బ దిగిపోవాలని తొందరగా అది ఎట్లా ఓపెన్ చేయాలనేది కూడా తెలియజేయాలి. అక్కడ డోర్ ఉందనే సంగతి కూడా తెలియజేయాలి. అక్కడ రాయాలి కూడా, ఎమర్జెన్సీ డోర్, అత్యవసర ద్వారం అని. ఈ విధంగా తర్వాత ఫైర్ మంటలు వచ్చినట్టయితే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి. వాటిని ఎప్పటికప్పుడు మీరు ఏదో సరైన కెమికల్తో నింపుకొని రెడీగా ఉంచుకోవటం ఎంత ముఖ్యమో దాన్ని ఆపరేట్ చేయటం కూడా ముఖ్యం. ఏదైనా అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తగిన సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత యాజమాన్యం ఉంది. యాజమాన్యానికి చెప్పాల్సిన బాధ్యత డ్రైవర్లది. డ్రైవర్లు ఏదైతే సూచనలు చేశారో ఆ యాజమాన్యాలు కూడా వెంటనే ప్రొవైడ్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎల్ఈడి లైట్లు కూడా దయచేసి మీరు పెట్టకండి. ఏదైతే మ్యానుఫ్యాక్చరర్స్ రికమెండ్ చేశారో అదే లైట్ని మీరు వాడకండి తప్ప మీరు స్వతహాగా నిర్ణయాలు తీసుకొని ఎల్ఈడి లైట్లు పెట్టుకోవడం వల్ల కూడా ఎదుర్కొచ్చే ప్రయాణికులు ఆ యొక్క లైటింగ్ తట్టుకోలేక చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి ఇంకోటి ఏంటంటే
సార్ పదకొండింటికి ఇప్పుడు మూడు అయింది సార్.
నిన్న నిన్న నిన్న
నిన్న అటు బెంగళూరులో సార్, అటు వెళ్ళాము. అటు వెళ్తే అక్కడ ఈ నిన్న జరిగే హడావుడిగా ఉండి అంతా బస్సుల వాళ్ళంతా అక్కడ ఇదిగా ఉన్నారు. సరే రాత్రి అందరు చెక్ చేసి చెప్పారు, ఈ ఒక్క ట్రిప్ వెళ్ళి నెక్స్ట్ ట్రిప్ బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఇవన్నీ పెట్టించుకొని రావాలని చెప్పి అందరూ చెక్ చేసి అదే చెప్పారు మాకు. మేము చెప్పాం ఒక్క ట్రిప్ అవకాశం సార్, మేము అన్నీ చేయించుకుంటామని రాశారు.
అవును ఎవరు
అన్నీ చూసుకొని చెక్ చేసుకొని ఇవన్నీ చేపిమన్నారు. నెక్స్ట్ ట్రిప్ ఒక ట్రిప్ అవకాశం ఇచ్చి ఆ టూ థౌజండ్ రాశారు.
ఉంటే ఈ ఈ సందులో ఉంటే వెనక డోర్ ఉంటుంది, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాయలేదు వాడు కనీసం రాయమని చెప్తున్నా.
ఆ! ఆ! అది డోరా?
తర్వాత ఇట్లా ఫైర్ వస్తే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి, క్యాబిన్లో ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుంది. రోజు వీళ్ళు ఎడ్యుకేట్ చేయాలి యాక్చువల్లీ. ఎమర్జెన్సీ ఇప్పుడు మనం ముందు అలా మనం ఎడ్యుకేట్ అయ్యి ఉంటే మనం ఆ సందర్భాన్ని బట్టి రియాక్ట్ అవుతాం మనం, అప్పుడు చాలా వరకు కాపాడుకుంటాం.
Correct sir. Correct. Correct. హ్మ్.
వీడికి అర్థం కాల, మన నైట్ జరిగిన సంగతి ఏంటి, తెల్లవారుజాము రెండున్నర చీకట్లు అయిపోయినాయి, అర్థం కావట్లే, పొగ,
ఆ! ఆ! హ్మ్.
నిద్రపోతున్నారు.
బయటికి ఎవరు రావడం కుదరలేదా?
దిగారు పాపం, కొంతమంది అక్కడికి సేవ్ అయ్యారు, ఒక ఇరవై మంది పంతొమ్మిది మంది మాత్రం ప్రాణం అయిపోయారు.
ఆహాహా!
కదా
ఆ!
మినిస్టర్స్కి అలవాటు చేయాలి మనం. నెక్స్ట్
అది
ఎక్కడ ఇదే బెంగళూరు వాళ్ళ? ఇది రాస్తుంది ఎక్కడ ఎక్కడ అది అయిపోరా వాళ్ళు కొన్ని ఎస్టాబ్లిష్ చేయాలి మనం.
రాశారు.
అవును, ఎవరు
అన్ని చూసుకొని చెక్ చేసుకొని ఇవన్నీ చేపిమన్నారు. నెక్స్ట్ ట్రిప్ ఒక ట్రిప్ అవకాశం ఇచ్చి ఆ టూ థౌజండ్ రాశారు.
అవకాశం ఉంది కానీ ఈ సందర్భంలో ఇప్పుడు కూడా తెప్పించలేదు.
సరే లేదు సార్.
చెక్కింగ్ వెళ్తారా ఎవరు ఊరుకోరు, ఏ మినిస్టర్ గారు కూడా ఎవరు కూడా మీరు లేకుండా పోండి అని చెప్పరు, మమ్మల్ని పంపించమని కూడా కొంచెం పడదు. ఎందుకంటే ప్రజల ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత మీది. డబ్బులు తీసుకుంటే సందర్భాన్ని మా మేము డిపార్ట్మెంట్ అధికారులుగా మా బాధ్యతలు మిమ్మల్ని సరిగ్గా తీర్చేసే బాధ్యత.
సార్ పదకొండింటికి ఇప్పుడు మూడైంది సార్.
నిన్న నిన్న నిన్న
నిన్న అటు బెంగళూరులో సార్, అటు ఆ వెళ్ళాము. అటు వెళ్తే అక్కడ ఈ నిన్న జరిగే హడావుడిగా ఉండి అంతా బస్సుల వాళ్ళంతా అక్కడ ఇదిగా ఉన్నారు. సరే రాత్రి అందరు చెక్ చేసి చెప్పారు, ఈ ఒక్క ట్రిప్ వెళ్ళి నెక్స్ట్ ట్రిప్ బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు ఇవన్నీ పెట్టించుకొని రావాలని చెప్పి అందరూ చెక్ చేసి అదే చెప్పారు మాకు. మేము చెప్పాం ఒక్క ట్రిప్ అవకాశం సార్, మేము అన్నీ చేపించుకుంటామని.
ఉంటే ఈ ఈ సందులో ఉంటే వెనక డోర్ ఉంటుంది, ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాయలేదు వాడు కనీసం రాయమని చెప్తున్నా.
ఆ! ఆ! అది డోరా?
తర్వాత ఇట్లా ఫైర్ వస్తే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయి, క్యాబిన్లో ఒకటి ఉంటుంది, అక్కడ ఒకటి ఉంటుంది. రోజు వీళ్ళు ఎడ్యుకేట్ చేయాలి యాక్చువల్లీ. ఎమర్జెన్సీ ఇప్పుడు మనం ముందు అలా మనం ఎడ్యుకేట్ అయ్యి ఉంటే మనం ఆ సందర్భాన్ని బట్టి రియాక్ట్ అవుతాం మనం, అప్పుడు చాలా వరకు కాపాడుకుంటాం.
Correct sir. Correct. Correct. హ్మ్.
వీడికి అర్థం కాల, మన నైట్ జరిగిన సంగతి ఏంటి, తెల్లవారుజాము రెండున్నర చీకట్లు అయిపోయినాయి, అర్థం కావట్లే, పొగ,
ఆ! ఆ! హ్మ్.
నిద్రపోతున్నారు.
బయటికి ఎవరు రావడం కుదరలేదా?
దిగారు పాపం, కొంతమంది అక్కడికి సేవ్ అయ్యారు, ఒక ఇరవై మంది పంతొమ్మిది మంది మాత్రం ప్రాణం అయిపోయారు.
ఆహాహా!